అందరికీ నమస్తే అండి. ఇది వచ్చేసరికి ముందుగా మన address Guntur city market, shop number 17, 18 అనమాట. ఇది వచ్చేసరికి మనకి మంగళగిరి రోడ్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 92. ఇది వచ్చేసరికి హోల్సేల్ షాప్. ఈ విధంగా అందరికీ నమస్తే అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి అదిరిపోతుంది అనమాట. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number వచ్చేసరికి 91, 92. ఇది వచ్చేసరికి ఇంగ్లీష్ లెటర్స్ ఉంటుంది కదా, ఇంగ్లీష్ లెటర్స్ స్ట్రైట్గా వచ్చేస్తే మనకి రెండో బ్లాక్లో మూడోది, నాలుగోది, ఐదోది షాప్ అనమాట. సో ఇది వచ్చేసరికి కొత్తగా వస్తుంది మన షాప్లో. ఇంకొకటి ఏంటంటే కలెక్షన్ ఏది కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ వాషబుల్స్లో మీకు అదిరిపోయే కలెక్షన్ 249 రూపాయల నుంచి స్టార్టింగ్లో ఉంటాయి అనమాట. హోల్సేల్ ప్రైస్ ప్యూర్ జార్జెట్. ఇది వచ్చేసరికి మీకు బయట 300 రూపీస్ అలా ఉంటుంది అనమాట. కేవలం మన దగ్గర వచ్చేసరికి 249 రూపాయలు మాత్రమే. మీకు వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ వస్తాయండి. ఇవన్నీ చూసుకున్నారా, మీకు అన్నీ కూడా 6.30 పక్కా కటింగ్ అండి. ఇది మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీకు బెనిఫిట్, ఇది సూరత్ కటింగ్ అనమాట, హెచ్వైడి కటింగ్ కాదు. ఎందుకంటే సూరత్ కటింగ్లో మీకు ఇంత తక్కువలో ఇంత జార్జెట్, ఇప్పుడు ఇదిగోండి క్వాలిటీ చూసుకోండి, ప్యూర్ జార్జెట్ అనమాట. ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ క్వాలిటీ మీకు ఎవ్వరు ఇవ్వలేరు, అంత బాగా చెప్పగలను. ఇది వచ్చేసరికి మీకు కేవలం 249 రూపాయలే. సెట్ వైజ్ వస్తుందండి. డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఉంటాయి, సింగిల్స్ కావాలంటే సింగిల్స్ ఇస్తాను, ఎలా కావాలన్నా ఉంటుంది. సింగిల్ కావాలంటే ప్లస్ 30 యాడ్ అవుతుంది. మీకు సింగిల్ అయితే కొరియర్ చేయమండి. మినిమం ఒక 5 తీసుకుంటే మాత్రమే కొరియర్ ఉంటుంది. అది కూడా మీకు 249 రూపాయలకే వస్తుంది అనమాట. ఒకటి రెండు చీరలు తీసుకుంటే మటుకు మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు అయితే ఇస్తాము. బట్ ఇంకొకటి సింగిల్స్ తీసుకుంటే మటుకు 30 రూపీస్ యాడ్ ఇస్తాము. బట్ అది కూడా చేస్తాము, అది ఆప్షనే అండి. ఎందుకంటే హోల్సేల్ బేరాల వాళ్ళకి, హోల్సేల్గా చూపించే వాళ్ళకి మటుకు మనం ఇచ్చే రేట్ అనేది వర్త్గా ఉండాలన్నమాట. అందుకని ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. అన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయండి. సెట్ వైజ్ చూసుకోండి. ఈ విధంగా 4 కలర్ చార్టు, మీకు 4 కలర్స్ సెట్లో వచ్చేసరికి 4 కలర్స్ వస్తాయి. 4 వచ్చేసరికి మీకు 249 రూపాయలు. మినిమం 5 sarees తీసుకోవాలి. మీరు అదొకటి ఇదొకటి తీసుకోవాలని రూల్ ఏం లేదు. ఏది తీసుకున్నా కూడా మీకు అదే కలెక్షన్ వస్తుంది అనమాట. సో sarees చూసుకొని మొత్తం బ్లాక్ స్పెషల్ అనమాట. వినాయక చవితి స్పెషల్ ఆఫర్స్, ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదే వాషబుల్లో మీకు బ్లాక్ స్పెషల్ కావాలంటే బ్లాక్ స్పెషల్ ఉన్నాయి, ఆల్ అవుట్ డిజైన్స్ ఉన్నాయి, ఇంకా బార్డర్ స్టైల్స్ ఉన్నాయి, ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇంత కలెక్షన్ ఇంకా ఉంది, మనం వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి మీకు తక్కువ కలర్స్లో చూపిస్తున్నాను అనమాట. ఇది చూసారా, కలర్స్ చూసుకోండి. ఇదిగోండి చూడండి, బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో. మీకు గ్రీను చాలా అంటే చాలా బాగా వస్తుంది. లైట్ గ్రీన్స్ అని, రాణి కలర్ అని, డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఇలా బల్క్గా వస్తాయండి మన దగ్గర. బల్క్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి, దగ్గరికి వచ్చి చూసుకుంటే మీకు ఇంకా చాలా బాగా కనపడుతుంది అనమాట. మీకు ఇవన్నీ కూడా కేవలం కేవలం 249 రూపాయలు మాత్రమే. సో మీకోసం ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా శారీ వస్తుంది. ఇది వచ్చేసరికి బార్డర్ స్టైల్ అనమాట. మీకు ఇవన్నీ కూడా కేవలం కేవలం 249 రూపాయలు మాత్రమే, ఆఫర్ సేల్ అనమాట. ఈ విధంగా వస్తాయి. సో శారీ చూసుకున్నారు కదండి, ప్యూర్ జార్జెట్ ఐటమ్ అనమాట. జార్జెట్లో కూడా సింథటిక్ జార్జెట్ అనమాట. అంటే మీకు నార్మల్ జార్జెట్ కన్నా చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజు 249 రూపాయలు అన్నారు. మిస్ ప్రింట్ అవి ఏమైనా ఉంటాయి అనుకోవద్దు, మొత్తం కూడా ఫ్రెష్ ఐటమ్. అండ్ ఇంకోటి చూసుకుంటే మీకు పక్కా 6.30 కటింగ్, కటింగ్ అన్నది తగ్గదు, గ్యారంటీ కటింగ్ అనమాట. ఏదొక్కటి తగ్గినా సరే, మిస్ప్రింట్ వచ్చినా సరే తీసుకొచ్చి నా మొహాన పడేయచ్చు, అంత గ్యారంటీ అనమాట. సో ఇలా వస్తాయి.
ఏపీ ఆల్ ఓవర్ ఇండియా మనకి మొత్తం కూడా కొరియర్ ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఏది రిమార్క్ రాకుండా మేమే చూసుకొని మేమే కొరియర్ చేసి పంపిస్తాం అనమాట. సో ఈ విధంగా వస్తుంది దీంట్లో. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఏరా బ్రాసో అండి. బ్రాసోలో మీకు ఇది డిఫరెంట్ స్టైల్ అనమాట. ఈ విధంగా బ్రాసో స్టైల్ మీకు కింద వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది, మీకు త్రిబుల్ షేప్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా డిఫరెంట్ కలెక్షన్. అండ్ ఇది బార్డర్గా చూసుకోండి, మీకు ఇది సిల్వర్ బుటా టైప్లో వస్తుంది అనమాట. ఇప్పుడు కింద చూసుకుంటే బ్రాసో వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే lines type different collection. And వీటిలో ఆల్ ఓవర్ చార్ట్ ఉంటుంది, కలర్స్ ఫ్లవర్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తాయి. ఇవి వచ్చేసరికి మీకు అదిరిపోయే రేట్ అండి. బాక్స్ ఐటమ్ వచ్చేసరికి మీకు 450 రూపాయలు, 500 రూపాయలు పడుతుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్, 299 అనమాట. స్పెషల్ కలెక్షన్, ఎవరు మిస్ అవుద్ది కలెక్షన్ అయితే. ఎందుకంటే మీకు ఇదే కవర్లు పెట్టుకొని మీరు కనుక చేసుకుంటే, నిజం చెప్తున్నాను, వ్యాపారం చేసుకునే వాళ్ళకి the best video అనమాట ఇది. ఎందుకంటే అంత బాగా వస్తుంది కలెక్షన్. రేపు వినాయక చవితి స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇంకొకటి రేపు దసరాకి అదిరిపోతుంది అనమాట. మన ఛానల్లో కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ చూపించేస్తాను. ఇది కొంచెం చూసుకున్నారు కదా, కలెక్షన్ చూసుకోండి. ఇది వచ్చేసరికి ఏరా బ్రాసో అనమాట. మీకు బ్రాసో స్టైల్ వస్తుంది. అండ్ కింద చూసుకుంటే మౌస్ క్వాలిటీ వస్తుంది అనమాట. Different different colours, different different designs వస్తాయి. ఫుల్ క్వాంటిటీ ఉందన్నమాట. బట్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేము. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అనేది ఉంటుంది. వీడియో కాల్లో చూసుకున్నారంటే మీకు డిఫరెంట్ కలెక్షన్. ఇప్పుడు ఇదిగోండి చూసుకోండి, ఓ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అన్నీ కూడా ఎప్పుడు కలెక్షన్ అనేది రేట్ ఎక్కువ మోసపోకండి. ఎందుకంటే చాలామంది ప్రైస్ ఎక్కువ పెట్టుకుంటున్నారు అన్న క్వాలిటీ బాగట్లేదని అంటున్నారు. సో అలా మోసపోవద్దండి, మన దగ్గర క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇది చూసుకున్నారు కదా, మీకు ఇదే శారీ బయట 100% చెప్తున్నాను జెన్యూన్గా మన దగ్గర 299 రూపాయలు విత్ బ్లౌజ్ వస్తుంది, 630 కటింగ్ వస్తుంది. బయట ఇదే శారీ కావాలంటే 100% 450 రూపాయలు తగ్గదనమాట. ఎందుకంటే నేను ఖరీదు చేసేటప్పుడు ఒకటికి ఒక 4 సార్లు ఎలాగైతే చూసుకుంటానో మీకు కూడా అంతే లాభాలు అలాగే రావాలి కాబట్టి తీసుకొస్తానమాట. కలెక్షన్ అదిరిపోతుంది మీకు. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి. ఇంకొకటి మన అడ్రస్ వచ్చేసరికి Guntur అండి, Guntur లో ఉంటుంది. చాలామంది హైదరాబాద్ వాళ్ళు, వైజాగ్ వాళ్ళు ఇలా కాల్ చేసి మీ షాప్ ఎక్కడా అని అడుగుతున్నారు. సో అందరికీ చెప్తున్నా అండి, మాది Guntur అండి, హైదరాబాద్ కాదు. మాది వచ్చేసరికి Guntur City market 91, 92 shop numbers. ఈ విధంగా మొత్తం కూడా బ్రాసో స్టైలు మీకు ఫుల్ క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉంది. ఒక్కసారి వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది, లేదు మీరు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ ఆప్షన్ ఉంటుంది. ఎవరైనా సరే ఫొటోస్లో చూసుకున్నారంటే మటుకు మీకు ఈ కలెక్షన్ మీకు ఇక్కడైతే ఎలా అయితే చూసుకున్నారో అక్కడికి వచ్చిన తర్వాత కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి కలెక్షన్, ఏమాత్రం మారదు. ఏ మిస్ప్రింట్ ఉన్నా ఏ డ్యామేజ్ ఉన్నా కూడా చీర తీసుకొచ్చి మాకు ఇచ్చేయచ్చు అనమాట, అంత గ్యారంటీ. మీరు ఎవరు ప్రాబ్లం పడొద్దు. క్వాలిటీ అనేది మన మీద ఆధారపెట్టి తీసుకోండి. మీకు different different quality, different different collection అనేది నేను ఇంకా వీడియోస్లో చూపిస్తాను అనమాట. మన ఛానల్లో ఫుల్ వీడియోస్ అన్నీ కూడా పండగలకి సీజన్కి అదిరిపోయే కలెక్షన్ అయితే వచ్చేసిద్ది. సో ఇది చూసుకోండి, శారీ మటుకు డిఫరెంట్గా ఉంటుంది.
ఈ విధంగా ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. అండ్ శారీ కింద చూసుకుంటే ఆకులు డిజైన్స్ వస్తుంది. ఇవే Sarees బాక్స్ ఐటమ్ కొనాలంటే మీకు చాలా రేట్ పడుతుంది. బట్ మీకు లాభం కోసం మనం నార్మల్గా తీసుకొని వచ్చేసాం. మీకు వచ్చేసరికి కేవలం 299. ఈజీగా మీరే 450 అమ్ముకోవచ్చు. ఇక్కడ ఏ రేట్ అయితే అమ్ముతున్నారో మీరు ఇలా కూడా ఆ రేట్ అమ్ముకోవచ్చు అనమాట. సో ఇలాగ బల్క్ కట్టగా వస్తాయండి. కట్టకు వచ్చేసరికి మీకు సెట్ వైజ్ 4 వస్తాయి. 4 డిజైన్స్ చూసుకోవాలి. 4 కాకపోయినా మీరు ఒక మినిమం ఒక 5 తీసుకుంటే పార్సల్ అనేది చేస్తాం అనమాట. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు బ్రాసోలో అనేది డిఫరెంట్ అండి. ఈ విధంగా లైన్స్ వస్తుంది చూసారా. మీకు ఈ లైన్స్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చూసుకుంటే మీకు ఇది మొత్తం కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇప్పుడు కొత్త కలెక్షన్ మనకి వినాయక చవితి ఇంకా పండగలు చాలా వచ్చేసినాయి, పెళ్ళిళ్ళు వచ్చేసినాయి, పెట్టుబడి చీరలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సరే పెట్టుబడి తగ్గకుండా పెడుతున్నారు. మినిమం బడ్జెట్లో మీకు తక్కువలో రేటు తక్కువ. ఇప్పుడు ఇది ఇందాక చూసుకున్నారు కదా, అది వచ్చేసరికి 299. ఇది వచ్చేసరికి మీకు కేవలం కేవలం 320 అనమాట. 320 రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఇది చూసుకుంటే మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం కూడా different colour chart and collection చూసుకోండి. మీకు కలెక్షన్ ప్రతిదీ కూడా మీకు మైండ్ పోయిద్ది అనమాట, ఆ విధంగా ఉంటుంది కలెక్షన్. ఫుల్ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇంకొకటి ఏంటంటే మీకు బాక్స్ ఐటమ్ అండి, విత్ శారీ వచ్చేసరికి గేరా బ్రాసో. ఇంకొకటి మీకు రేట్ తక్కువ. మీకు ఇవే Sarees మీరు కనుక తీసుకెళ్ళి అమ్ముకుంటే 450 అలా అమ్ముకోవచ్చు. హోల్సేల్ ప్రైస్ 550 అయినా కూడా పోతాయి అన్నమాట. ఆ విధంగా ఉంటుంది కలెక్షన్ మొత్తం కూడా. మీకు కేవలం ఇవి వచ్చేసరికి 320 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. ఈ విధంగా కలర్ చార్ట్ అన్ని కూడా different colour chart, bandhani style వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే మీ విధంగా లైన్స్ ఏంటనేది వస్తుందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మీకు ఇదిగోండి. ఇప్పుడు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. అండ్ ఇదే చూసుకుంటే మీకు శారీ లైన్స్ అర్థమవుతుంది కదా మీకు. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటుందండి. ఇది మళ్ళీ మీకు సిల్వర్ టైప్ కాదండి, ఇది మొత్తం కూడా శారీలో స్టిచ్చింగ్ అయ్యి వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు కేవలం 320 రూపాయలు మాత్రమే. వీటిలో కలర్ చార్ట్ చూసుకుంటే మీకు చాలా అంటే చాలా కలర్ చార్ట్ ఉందండి. ఇదిగోండి ఈ విధంగా కలర్ చార్ట్ మొత్తం కూడా different colour chart, all out chart అండి. ఇది ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు చాలా అంటే చాలా బెస్ట్ కలర్స్ వస్తాయి అనమాట. డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, ఇలా different colour chart, flowers type వస్తాయి. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు 320 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చూసుకోండి. ఇంకోటి మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి. వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. వీడియో కాల్ మీకు పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు వీడియో కాల్ అనేది చూపిస్తాము. మీకు నచ్చింది ఆర్డర్ పెడతాము, ఆర్డర్ పెట్టుకోండి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటాయి. కేవలం కేవలం 320 రూపాయలే. సో కాల్ స్టాక్ అనేది లిమిటెడ్గా ఉందండి. ఫుల్ స్టాక్ అనేది వస్తుంది. మీరు కమ్మని ఆర్డర్ పెట్టుకునే వరకు స్టాక్ అనేది దొరుకుతుంది. లేట్ చేసిన తర్వాత ఇవే ఐటమ్ కావాలి అంటే మటుకు కష్టం.